ఐపీఎల్లో అత్యంత విజయవంతమైన జట్లు Chennai Super Kings, Mumbai Indians. Dhoni కెప్టెన్సీలో CSK, Rohit కెప్టెన్సీలో ముంబై జట్లు బలంగా తయారయ్యాయి. ఇప్పటికే ఐపీఎల్లో ఈ రెండు జట్లు 5 సార్లు ఛాంపియన్గా నిలిచాయి. ఇప్పుడు ఆరవసారి టైటిల్ కోసం రెండు జట్లు పోటీ పడుతున్నాయి. ఐపీఎల్ చరిత్రలో అత్యంత విజయవంతమైన జట్టు ఏదైనా ఉందంటే అది ముమ్మాటికి చెన్నై సూపర్ కింగ్సే. ఇప్పటి వరకు 15 సీజన్స్ ఆడిన చెన్నై జట్టు అందులో 10 సార్లు ఫైనల్కు చేరి 5 సార్లు ట్రోఫీని చేజిక్కించుకుంది. ఈ గణాంకాలు చాలు ఐపీఎల్లో చెన్నై జోరేంటో చెప్పేందుకు. వికెట్ల వెనుక ధోని మాయాజాలం, కాన్వే, రచిన్ రవీంద్ర బ్యాటింగ్ సామర్థ్యం, శివం దుబే, రవీంద్ర జడేజా ఆల్రౌండర్ మెరుపులు, అశ్విన్, పతిరన బౌలింగ్ నైపుణ్యం ఇలా అన్ని విభాగాల్లో పటిష్టంగా ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ ఆరో కప్పు వేటకు సిద్ధమైంది. అంతర్జాతీయ క్రికెట్కు వీడుకోలు పలికిన అనంతరం కేవలం ఐపీఎల్ మాత్రమే ఆడుతున్న ధోని ఈసారి కూడా జట్టును ముందుండి నడిపించనున్నాడు. పేరుకు రుతురాజ్ కెప్టెన్ అయినా వికెట్ల వెనుక నుంచి టీంకు దిశానిర్దేశం చేసేది ధోనీనే అనడంలో సందేహమే లేదు. ఎలాంటి ఒత్తిడి లేకుండా ఆడుతున్న ధోని గతేడాది బ్యాటింగ్ ఆర్డర్లో మరీ కింది స్థానంలో బ్యాటింగ్కొచ్చాడు. మరి ఈసారైనా అతని బ్యాట్ నుంచి మెరుపులొస్తాయేమో చూడాలి. బ్యాటింగ్లో కాన్వే, రచిన్, దుబే, రుతురాజ్, జడేజా, ధోని కీలకం కానుండగా Pathirana, Ashwin, Khaleel Ahmed, Sam Curran bowling బాధ్యతలు మోయనున్నారు. Rachin, Jadeja, Dube, Deepak Hooda, Vijay Shankar, Ashwin, Jamie Overton, Sam Curran ఇలా లెక్కకు మిక్కిలి ఆల్రౌండర్లు ఉండటం చెన్నైకి అదనపు బలం. ఆంధ్ర ఆటగాడు షేక్ రషీద్ జట్టులో ఉన్నా అతడికి మ్యాచ్ ఆడే అవకాశం దక్కుతుందో లేదో వేచి చూడాలి. మరి ఆరవ టైటిల్ కొడుతుందా లేదా అన్నది చూడాలి. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ప్రారంభం నుంచి నిలకడగా కొనసాగిస్తున్న ముంబై ఇండియన్స్ జట్టు ఆరవసారి ట్రోఫీ చేజిక్కించుకునేందుకు సిద్ధమవుతుంది. గత కొన్ని రోజులుగా సీజన్స్గా పెద్దగా ఆకట్టుకోలేకపోతున్న ముంబై ఇండియన్స్ ఈసారి మెరుగైన ప్రదర్శన చేయడమే లక్ష్యంగా సాగుతుంది. గత సీజన్ ఆరంభానికి ముందు ఫ్రాంచైజీకి 5 ట్రోఫీలు 2013, 15, 17, 19, 2020లో అందించిన హిట్ మ్యాన్ రోహిత్ శర్మను కాదని గుజరాత్ టైటాన్స్ నుంచి హార్దిక్ పాండ్యాను తీసుకొచ్చి సారథ్య బాధ్యతలు అప్పగించడం అభిమానులకు ఏమాత్రం రుచించలేదు. గత సీజన్లో 14 మ్యాచెస్ ఆడిన ముంబై ఇండియన్స్ జట్టు కేవలం 4 మాత్రమే సాధించి 10 పరాజయాలతో పట్టికలో అట్టడుగున నిలిచింది. గత 4 సీజన్స్లో ఒక్కసారి అంటే 2023లో మాత్రమే ముంబై జట్టు ప్లే ఆఫ్కు చేరింది. 2022, 2024లో పట్టికలో కింది స్థానంలో లీగును ముగించింది. అయితే అప్పటికి ఇప్పటికీ జట్టులో ఎంతో తేడా కనిపిస్తుంది. ఏడాది వ్యవధిలో రోహిత్ శర్మ సారథ్యంలోని భారత జట్టు ఐసీసీ టీ20 ప్రపంచ కప్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీ చేజిక్కించుకుంది. ఈ రెండు విజయాల్లోనూ కీలకంగా నిలిచిన హార్దిక్ పాండ్యాను అభిమానులు తిరిగి అక్కున చేర్చుకున్నారు. దీనికి తోడు రోహిత్ వంటి అనుభవజ్ఞుని సలహాలు, సూచనలు ఉంటే పాండ్యా జట్టును మరింత ముందుకు తీసుకెళ్లడం ఖాయమే. ఆస్ట్రేలియా పర్యటన సందర్భంగా గాయపడ్డ భారత ప్రధాన పేసర్ జస్ప్రీత్ బుమ్రా ఫిట్నెస్పై ముంబై ఆందోళన చెందుతుంది. వెన్నునొప్పితో ఛాంపియన్స్ ట్రోఫీకి దూరమైన ఈ ఏస్ పేసర్ ఐపిఎల్ తొలి దశ మ్యాచ్లకు అందుబాటులో ఉండబోడని ఇప్పటికే ఫ్రాంచైజీ వెల్లడించింది. అయితే అతడి సేవలు ఎప్పటి నుంచి అందుబాటులోకి వస్తాయనే దానిపై స్పష్టత లేదు. గతేడాది వేలంలో బుమ్రా, రోహిత్, హార్దిక్, సూర్యకుమార్తో పాటు హైదరాబాదీ ప్లేయర్ తిలక్ వర్మను ఫ్రాంచైజీ రిటర్న్ చేసుకుంది. మరి ఈ సీజన్లో బుమ్రా ఆడతారా లేదా అన్నది చూడాలి. మరి ఈ సీజన్లో 6వ టైటిల్ని csk, Mi గెలుస్తాయా లేదా వేరే జట్లు గెలుస్తాయన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.